ఐదు వందల యాభై ఒకటో ప్రశ్న. హన్నాకు గర్భఫలం ఇచ్చిన దేవుడు నేను ఎంత అడిగినా ఇవ్వట్లేదు, చాలా వేదనగా ఉంది, ఇప్పుడు అద్భుత కార్యాలు జరగవా?
జరగవా?
శ్రీదేవి గారు, రేపల్లె
రేపల్లి. జరగవా అంటే జరుగుతాయి. మన చర్చిలో నా కాలంలో కొమరపాలెం, బిక్కవోలు, ఓలపల్లి సంఘాల్లో ఎంతమందికి గొడ్రాళ్ళకి ప్రార్థన చేసి పిల్లలు పుట్టలేదు?
పుట్టారు.
పుట్టారు. మరి ఈమె ఏ చర్చికి వెళ్తుందో తెలియదు. ఇంకో మాట చెప్తాను, కొంతమందికి వాళ్ళ గొడ్రాళ్ళే ఉంటారు. ఒక హన్నాయే గర్భం ధరించడం ఏంటి? బైబిల్లో ఎంతమంది గొడ్రాళ్ళు మరి గర్భం ధరించారు? మొట్టమొదటి షారా.
షారా.
చదువు, షారా గొడ్రాలని రాసి ఉంటుంది. ఆది కాండము పదకొండవ అధ్యాయము ముప్పై వచనమా? ముప్పై
ఆది కాండం పదకొండవ అధ్యాయం ముప్పై వచనం.
ముప్పై వచనం.
శారయి గొడ్రాలై యుండెను, ఆమెకు సంతానం లేదు.
గొడ్రాలే ఉండెను. ఉందా అక్కడ?
బైబిల్ రాయబడింది.
ఉందా? అదే పదిహేడో అధ్యాయం చదువు. పదిహేడవ అధ్యాయం పదిహేడవ వచనమా పద్దెనిమిది పదహారవ వచనమా?
ఆది కాండం పదిహేడవ అధ్యాయము పదిహేనవ వచనం. మరియు దేవుడు నీ భార్య అయిన శారయి పేరు శారయి అనవద్దు, ఏలయనగా ఆమె పేరు శారా, నేను ఆమెను ఆశీర్వదించి ఆమె వల్ల నీ కుమారుని కలగజేసేదను చేసేదను.
అనవద్దు, కలుగా పద్దెనిమిదో అధ్యాయం
ఆదికాండం పద్దెనిమిదో అధ్యాయం పద్నాలుగు వచనం.
పద్దెనిమిదో అధ్యాయం పద్నాలుగో వచనం.
యెహోవాకు అసాధ్యమైనది ఏదైనా ఉన్నదా?
కలదా?
మీతడికి ఈ కాలమున నిర్ణయ కాలమున మీ యొద్దకు తిరిగి వచ్చేదను, అప్పుడు శారాకు కుమారుడు కలుగును అనెను.
వచ్చేదాన్ని అని
శారా భయపడి నేను నవ్వలేదని చెప్పగా ఆయన అవును నీవు నవ్వితివి అనెను.
ఇరవై ఒకటో వచనం, ఇరవై ఒకటో అధ్యాయం, ఇరవై ఒకటో అధ్యాయం మొదటి రెండు వచనాలు.
ఆదికాండం ఇరవై ఒకటో అధ్యాయం మొదటి రెండు వచనాలు. యెహోవా తాను చెప్పిన ప్రకారము శారాను దర్శించెను. యెహోవా తానిచ్చిన మాట చొప్పున శారాను గూర్చి చేసెను. ఎట్లనగా దేవుడు అబ్రహాముతో చెప్పిన నిర్ణయ కాలములో శారా గర్భవతి అయి అతని అతని ముసలితనమందు అతనికి కుమారుని కనెను కనెను.
ముసలితనమందు కుమారుని అన్నాడు. అక్కడే ఇరవై ఐదో అధ్యాయం, ఇరవై ఐదవ అధ్యాయం ఇరవై ఒకటో వచనం.
ఆదికాండం ఇరవై ఐదో అధ్యాయం రెండు వచనం. ఇస్సాకు భార్య గొడ్రాలు గనుక అతడు ఆమె విషయమై యెహోవాను వేడుకొనెను. యెహోవా అతని ప్రార్థన వినెను గనుక అతని భార్య అయిన రిబ్కా గర్భవతి ఆయెను.
అదిగో.
ఆమె గర్భములో శిశువులు ఒకరితో ఒకడు పెనుగులాడిరి గనుక ఆమె ఎలాగైతే నేను బ్రతుకుట ఎందుకు అనుకుని ఈ విషయమై యెహోవాను అడుగు వెళ్ళెను. అప్పుడు యెహోవా ఆమెతో ఇట్లనెను, రెండు జనములు నీ గర్భములో కలవు, రెండు జనపదములు నీ కడుపులో నుండి ప్రత్యేకంగా వచ్చును.
షారాకి ఇస్సాకుని కంటున్నప్పుడు సారాకి అబ్రహాంకి వయసు ఎంత? అబ్రహాంకి వంద,
చారకు తొంభై సంవత్సరాలు.
సారాకి తొంభై. అప్పుడు ఇచ్చాడు పిల్లలు. ఆమె గొడ్రాలని ఖచ్చితంగా రాసు. దేవునికి అసాధ్యమైనది ఏదైనా.
కల్దా.
అలాగే అబ్రహాము కోడలు అంటే ఇస్సాకు యొక్క భార్య ఇస్సాక్కి నలభయో సంవత్సరంలో పెళ్ళింది.
భార్య రిబ్కా
ఇప్పుడు పెళ్ళింది ఇరవై ఐదు ఇరవై.
నలభై సంవత్సరంలో. ఆదికాండం ఇరవై ఐదో అధ్యాయము ఇరవై వచనం. ఇస్సాకు పద్దనరాములో నివసించు సిరియావాడైన బెతూయేలు కుమార్తెను సిరియావాడైన లాబాను సహోదరి అయిన రిబ్కాను పెళ్లి చేసుకున్నప్పుడు నలభై సంవత్సరం వాడు.
నలభై సంవత్సరాలు అతనికి. ఎంత?
నలభై సంవత్సరాలు.
అతనికి భార్య గొడ్రాలు కాబట్టి ప్రార్థన చేశారు, పిల్లల్ని ఇస్తాడు. అప్పుడు ఈ ఇస్సాక్కి ఇద్దరు కుమారులు పుట్టారు, అంటే రిబెక్కాకి ఇస్సాకు. అప్పుడు అతని వయసు ఎంత?
అరవై సంవత్సరాలు.
ఇరవై ఆరు వచనం
ఆదికాండం ఇరవై ఐదో అధ్యాయం ఇరవై ఆరు వచనం. తరువాత
లేక ఇరవై ఏడో వచనం, ఇరవై ఆరో వచనం
తరువాత అతని సహోదరుడు బయటికి వచ్చినప్పుడు అతని చెయ్యి ఏశావు మడువును పట్టుకుని ఉండెను గనుక అతనికి యాకోబు అని పేరు పెట్టబడెను.
పెట్టి
ఆమె వారిని కన్నప్పుడు ఇస్
ఆమె వారిని కనినప్పుడు
ఇస్సాకు అరవై సంవత్సరం వాడు.
ఇస్సాకు ఏ ఏ వయసులో పెళ్లి చేసుకున్నాడు?
నలభై సంవత్సరం, అరవై సంవత్సరం, ఇరవై సంవత్సరాలు
ఏ వయసులో పిల్లలు పుట్టారు? ఎంతకాలం పట్టింది? మరి మరి ఏమే కనిపెట్టాలి, వెంటనే పుట్టేస్తారు. అసలు ఆమె వయసు ఎంత, ఎప్పుడు పెళ్లి చేసుకుంటే రాయొద్దు.
రాయలేదు.
మరి ఏంటిది? ఆది కాండం ముప్పై ఆది కాండం ముప్పై అధ్యాయం, ఆది కాండము
ముప్పై అధ్యాయం
ముప్పై అధ్యాయంలో ఏముంది అక్కడ? మొదటి వచనం.
ఆదికాండం ముప్పై అధ్యాయము మొదటి వచనం. రాహేలు తాను యాకోబునకు పిల్లలు కనకపోవుట చూచి తన అక్క యందు అసూయపడి యాకోబుతో, నాకు గర్భఫలం ఇమ్ము, లేని ఎడల నేను చచ్చెదను అనెను.
అద్దెగో అదిగో రాహేలుకి ఏం పుట్టలేదు? పిల్ల పుట్టలేదు.
పిల్లలు పుట్టలేదు.
అదే ముప్పై అధ్యాయము, అదే ముప్పై అధ్యాయంలో అతను ఏం చెప్తాడు? కిందకెళ్ళి
ఆదికాండం ముప్పై అధ్యాయము రెండవ వచనం. యాకోబు కోపము రాహేలు మీద రగులు కొనగా అతడు, నేను నీ గర్భఫలం ఇయ్యకపోయినా దేవునికి ప్రతిగా ఉన్నానా అనెను.
గర్భఫలం ఎవరు ఇవ్వాలి?
దేవుడు ఇవ్వాలి,
మనుషులు కాదు. డాక్టర్లు కానీ, డాక్టర్లు ఇచ్చే మందులు కానీ, పెళ్లి చేసుకున్న భర్త కానీ పిల్లల్ని ఇవ్వలేడు.
ఇవ్వలేదు.
ఎవరు ఇవ్వాలి?
దేవుడు ఇవ్వాలి,
ప్రపంచంలో ఎవరు పుట్టినా ఎవరి ద్వారా పుట్టాలి?
దేవుడు.
దేవుడు అనుగ్రహం. అదే అన్నాడు ఎవరు? యాకోబు.
నేను దేవునికి ప్రతిగా ఉన్నాను అనెను.
ఉన్నానా
అందుకామె, నా దాసి అయిన బిల్హా ఉన్నది కదా, ఆమెతో పొమ్ము.
ఇది ఇంకో ఎలాగ రాంగ్ స్టెప్. కానీ కానీ రాహేలుకి పిల్లలు వస్తారు చూడు, ముప్పై రెండవ వచనం.
ఆదికాండం ముప్పై అధ్యాయము ముప్పై రెండవ వచనం. నేడు ముప్పై రెండవ వచనం ఇరవై ఐదవ వచనం.
ముప్పై రెండవ వచనం.
ఆదికాండం ముప్పై అధ్యాయము
ముప్పై రెండు సారీ ఇరవై రెండవ వచనం.
ఇరవై రెండవ వచనం. దేవుడు రాహేలును జ్ఞాపకం చేసుకుని ఆమె మనవి విని ఆమె గర్భము తెరిచెను.
అదిగో ఇప్పుడు రాహేలు ఎంతమంది ఎవరో విగ్రహాధికురాలు. అంటే ఇప్పుడు పిల్లల కొరకు ఎవరిని మొక్కుతుంది?
విగ్రహారాధికురాలు. దేవుడు.
రాహేలు దేవుని. రాహేలు ఎవరు ప్రార్థన చేసింది?
దేవునికి.
అంతమంది ఎవరు మొక్కింది? ఆమె మొక్కింది.
విగ్రహారాధికురాలు
అప్పుడు ఆమె గర్భం తెరిచాడు ఎవరు?
దేవుడు.
దేవుడు. తర్వాత
దేవుడు రాహేలును జ్ఞాపకం చేసుకుని ఆమె మనవి విని ఆమె గర్భం తెరిచెను. అప్పుడు ఆమె గర్భవతి అయి కుమారుని కని దేవుడు నా నింద తొలగించెను అనుకొనెను. మరియు ఆమె యెహోవా మరి యొక్క కుమారుని నాకు దయచేయునుగాక అనుకుని అతని యోసేపు అని పేరు పెట్టబడెను.
అది యోసేపు అని పేరు పెట్టింది.
పెట్టెను.
ఇంకో కుమారుడు పుడతాడని అని నమ్మి. ముప్పై ఐదో అధ్యాయం, ఆది కాండం ముప్పై ఐదవ అధ్యాయము చాలా స్పష్టంగా ఉంటుంది, చూసుకో. ముప్పై ఐదవ అధ్యాయంలో వారు వస్తూ ఉన్నారు. పదిహేను పదహారు వచనాలు.
ఆదికాండం ముప్పై ఐదో అధ్యాయము పదిహేను పదహారు వచనం,
పదహారు వచనం, పదిహేడు వచనం,
ఎఫ్రాతాకు వెళ్ళు మార్గములో
పదహారు పదహారు
ఆదికాండం ముప్పై ఐదు పదహారు. ఎఫ్రాతాకు వెళ్ళు మార్గములో
వారు బేతేలు నుండి ప్రయాణమైపోయిరి.
అది ఎఫ్రాతా అని ఉంది స్టార్టింగ్.
ఎఫ్రాతాకు వెళ్ళు మార్గములో
మరికొంత దూరం ఉన్నప్పుడు రాహేలు ప్రసవించుచు ప్రసవ వేదనతో ప్రయాసపడెను. ఆమె ప్రసవం వలన ప్రయాసపడుచున్నప్పుడు మంత్రసాని ఆమెతో, భయపడకుము, ఇదియూ నీకు కుమారుడగునని చెప్పాను చెప్పాను.
ఇది నీ కుమారుడని
ఆమె మృతి పొందెను. ప్రాణం పోవుచుండగా ఆమె అతని పేరు బెనోని అనెను.
పోతుండగా
అతని తండ్రి అతనికి బెన్యామీను అని పేరు పెట్టెను.
మొత్తం ఎంతమంది కన్నది?
ఇద్దరిని కన్నది.
గొడ్రాలు ఎంతమంది కన్నది? మొదటి సమూయేలు మొదటి అధ్యాయం, మొదటి సమూయేలు మొదటి అధ్యాయం ఐదవ వచనం.
మొదటి సమూయేలు మొదటి అధ్యాయం ఐదో వచనం. హన్నా తనకు ప్రియముగా ఉన్నందున ప్రియముగా ఉన్నందున ఆమెకు రెండు పాలు ఇచ్చుచూ వచ్చెను.
అన్నా తనకు
ఆమెకు యెహోవా ఆమెకు
యెహోవా ఆమెకు
సంతు లేకుండా చేశాను.
సో దేవుడు ఏం చేశాడు?
సంతు లేకుండా చేశాను.
అంటే పిల్లలు లేకుండా చేశాడు. తర్వాత
యెహోవా ఆమెకు సంతు లేకుండా చేసి ఉన్న హేతువును బట్టి ఆమె వైరియగు పెనిన్నా ఆమెను విసిగించుటకై ఆమెకు కోపం పుట్టించుచూ వచ్చెను.
అదే అందుకని ఆమె దేవుని మందిరానికి వెళ్ళడం మానేసింది.
ఎల్కానా ఆమెకు ఏటేటా ఆ రీతిగా చేయుచు ఉండగా హన్నా యెహోవా మందిరమును పోనప్పుడెల్లా అది ఆమెకు కోపం పుట్టించెను గనుక ఆమె భోజనం చేయక ఏడ్చుచు వచ్చెను.
అదిగో దేవుని మందిరానికి వెళ్ళలేకపో. ఎందుకు పిల్లలు లేరు? అందరు పిల్లలు లేకపోతే ఏమవుతాయి? పుట్టాపోతే ఒక గొడవ, పుట్టిన ఎదగకపోతే ఒక గొడవ, ఎదిగిన తర్వాత పెళ్ళి అవ్వకపోతే ఒక గొడవ, పెళ్ళి అయిన తర్వాత ఏం చేయాలి? పిల్లలు పుట్టకపోతే ఒక గొడవ, అన్ని గొడవలే పనులతో. దేవుడే ఆమెకి సంతు లేకుండా చేశాడు. ఇప్పుడు ఆమె ఏం చేసింది? అదే మొదటి అధ్యాయము అదే మొదటి అధ్యాయము పదిహేడవ వచనం.
మొదటి సమూయేలు మొదటి అధ్యాయం పదిహేడవ వచనం. అంతట ఏలీ, నీవు క్షేమంగా వెళ్ళుము, ఇశ్రాయేలు దేవునితో నీవు చేసుకున్న మనవిని ఆయన దయచేయును గాక అని ఆమెతో చెప్పగా, ఆమె అతనితో నీ సేవకులైన నేను నీ దృష్టికి కృపనందునుగాక అనెను.
వెళ్ళము, చెప్పగా ఆయన
తర్వాత ఆ స్త్రీ తన దారిని వెళ్ళిపోయి భోజనం చేయుచు నాటి నుండి దుఃఖముగా ఉండటం మానెను.
అంటే పిల్లలు లేకపోవడం వల్ల ఏమైంది? అందరూ తెప్పడం మొదలైంది. పిల్లలు లేకపోతే ఎవరితో గొడవ వస్తే ఇంకా ఎలా ఎలా తిప్పుతారు? కన్నావులే పిల్లల్ని, గొడ్డు గొడ్డు రాలే అంటారు. ఇంకా ఆ మాట ఇల్లు భరించలేదు. అందుకని భోజనం తినడం మానేసింది. ఇప్పుడు దేవుని సేవకుడు ఏం చేశాడు?
యెహోవా యెహోవాతోను చేసుకున్న మనవిని ఆయన దయచేయునుగాక అని ఆమెతో చెప్పగా ఏలీ అన్నాడు.
ఎవరు ఎవరన్నారన్నమాట?
ఆమె అతనితో నీ సేవకులను నేను నీ దృష్టికి కృపనందునుగాక అనెను.
ఇరవై వచనం.
ఇరవై వచనం మొదటి సమూయేలు మొదటి అధ్యాయం ఇరవై వచనం. గనుక హన్నా గర్భము ధరించి దినములు నిండినప్పుడు ఒక కుమారుని కని, నేను యెహోవాకు మొక్కుకొని వీనిని అడిగి తిని అనుకుని వానికి సమూయేలును పేరు పెట్టెను.
అది అక్కడికి ఏం చేసింది? పిల్లలు మగ పిల్లలు పుడితే నీకు ఇచ్చేస్తాను సావు. కొన్ని కొన్నిసార్లు భార్య భర్తల్లో భర్త మగోళ్ళు కూడా గొడ్ గొడ్డోళ్ళే ఉంటారు. ఎందుకు ఇప్పుడు సాఫ్ట్వేర్ ఇంజనీర్లు ఉన్నారా? Software engineer
Software engineer,
software ఇంజనీర్లో చాలామంది పిల్లలు పుట్టరు. ఎందుకు? ఆ యంత్రం అంటే ఆ రేడియేషన్ మీదకి వచ్చి ఆ సాఫ్ట్వేర్ ఇంజనీర్ వాళ్ళు ఏం చేస్తారు?
యంత్రం,
వాళ్ళు కంప్యూటర్ అంటారు.
కంప్యూటర్
ఆ కంప్యూటర్ కొట్టే వాళ్ళకి రేడియేషన్ పట్టేసి పిల్లలు పుట్టరు. అందుకని చాలామంది సాఫ్ట్వేర్ ఇంజనీర్కి ఇప్పుడు ఈ కాలంలో పెళ్ళిళ్ళు అవతలేదు. ఎందుకంటే వాటి పిల్లలు పుట్టరు. పిల్లలు అలా ఆడలు కూడా అంతే, సాఫ్ట్వేర్ ఇంజనీర్ పిల్లలు పుట్టరు.
పుట్టరు,
ఆ రేడియేషన్ అలా చేరదండి. కొన్ని కొన్నిసార్లు భార్యే గొడ్రాలు కాదు, భర్త గొడ్డోడు అంటాడు. కానీ ఎవరి మీద దోషేస్తారు గొడవ అంతా?
భార్య
భార్య మీద దోషేస్తారు. భర్తని టెస్ట్ చేయించాలి, భార్యని టెస్ట్ చేయించాలి.
టెస్ట్ చేయించారు.
కాబట్టి పూర్వకాలంలో పిల్లలు పుట్టారు. అప్పటికి ఎంతమంది గొడ్డోళ్ళు ఉన్నారు.
అంతకుముందు మొదటి సమయాలకు ముందు న్యాయాధిపతులు పదమూడో అధ్యాయం, న్యాయాధిపతులు పదమూడో అధ్యాయం అది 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 తప్పిపోయింది. న్యాయాధిపతులు
పదమూడవ అధ్యాయం
గొడ్రాలు.
రెండవ వచనం. న్యాయాధిపతుల గ్రంథం పదమూడవ అధ్యాయం రెండవ వచనం. ఆ కాలమున దాను వంశస్థుడును జొర్యా పట్టణస్థుడైన మనోహ అని ఒకడుండెను. అతని భార్య గొడ్రాలై కానుపు లేక ఉండెను.
అదిగో ఖచ్చితంగా రాశాడు. షారా గొడ్రాలను రాశాడు. ఆరా షారా తర్వాత రిబెకా గొడ్రాలను రాశాడు.
రిబ్కా
మూడోది రా రాహేలు గొడ్రాలను రాశాడు.
మనోహ భార్య రాహెల్ గొడ్రాలు.
నాలుగోది
మనోహ భార్య
మనోహ భార్య ఈమె గొడ్రాలను రాస్తున్నాడు. మళ్ళీ మొదటి సమయంలో అన్న గొడ్రాలను రాశాడు.
హన్నా
ఇంకా ఉన్నాయి బైబిల్, ఇంకా రాయబడిన వాళ్ళు ఇల్లు ఇంకా ఎంతమంది ఉన్నారు?
అవును బోల్డంతమంది.
ప్రతి ఊర్లో పెళ్లి చేసుకుంటే అందరూ పిల్లలు పుడతారేటి. నూటికి తొంభై మందికి పిల్లలు పుట్టినా పది మందికన్నా పిల్లలు పుట్టరు. ఎన్ని తిప్పలు పడుతున్నప్పటికీ. ఇక్కడ ఏమైంది? పదమూడో అధ్యాయం మూడో వచనంలో మనోహ భార్య గొడ్రాలు కాపు లేకుండా.
న్యాయాధిపతి గ్రంథం పదమూడు మూడు
అయితే ఏమైంది ఒకసారి ఏడో వచనం,
ఏడవ వచనం. న్యాయాధిపతి గ్రంథం పదమూడో అధ్యాయం ఏడవ వచనం. గాని ఆలకించుము,
ఎవరిని? ఈ మనోహ భార్యని దూత దూత ప్రత్యక్షమై నీవు గర్భవతి,
గాని ఆలకించుము, నీవు గర్భవతి అయి కుమారుని కందువు. కాబట్టి నీవు ద్రాక్షారసమునే గాని మద్యమునే గాని త్రాక్కుండుము, అపవిత్రమైన దేన్నైనను తినకుండుము. ఆ బిడ్డ గర్భమును పుట్టినది మొదలుకొని చనిపో వరకు దేవునికి నాజీరు చేయబడిన వాడై యుండెనని నాతో చెప్పెను అనెను.
ఎవరు చెప్పింది? గొడ్రాలైన మనోహ భార్యకి చెప్పింది.
మనోహ భార్య.
ఈమె వెళ్ళిపోయి భర్తకి చెప్తాడు. భర్త నమ్మకుండా మళ్ళీ ప్రార్థన చేస్తాడు. చూడు ప్రార్థన చేస్తాడు.
ఎనిమిదో వచనం. న్యాయాధిపతుల గ్రంథం పదమూడో అధ్యాయం ఎనిమిదో వచనం. అందుకు మనోహ, నా ప్రభువా, నీవు పంపిన దైవజనుడు మరలా మా యొద్దకు వచ్చి పుట్టబో ఆ బిడ్డకు మేము ఏమేమి చేయవలనో దాన్ని మాకు నేర్పినట్లు దయచేయమని యెహోవాను వేడుకొనగా, దేవుడు మనోహ ప్రార్థన ఆలకించిన గనుక ఆ స్త్రీ పొలంలో కూర్చుండగా దేవుని దూత ఆమెను దర్శించెను.
కనుక అది దర్శించి మళ్ళీ భార్యకి ఏం చెప్పాడో ఆ దూత అన్నీ చెప్పాడు. చెప్పాడు లేదా?
చెప్పండి.
అప్పుడు ఆమె పిల్ల పిల్లోని అంట చూడు. పద పదమూడవ అధ్యాయము ఇరవై నాలుగవ
ఇరవై నాలుగో వచనం. న్యాయాధిపతుల గ్రంథం పదమూడో అధ్యాయము ఇరవై నాలుగో వచనం.
వచనం.
తర్వాత ఆ స్త్రీ కుమారుని కని అతనికి సంసోను అని పేరు పెట్టాను పేరు పెట్టాను.
కానీ సంసోనని మరి అలాగే పోతే ఇంకా ప ఆది కాండంలో ఎక్కడ ఉన్నా చూడు. అలా లేకపోతే అపోస్తుల కార్యం మొదటి అధ్యాయానికి వచ్చి, అపోస్తుల కార్యం మొదటి అధ్యాయంలో
లూకాసువార్త లూకాసువార్త మొదటి అధ్యాయం మొదటి అధ్యాయం
లూకాసువార్త కరెక్ట్, లూకాసువార్త మొదటి అధ్యాయం.
ఏడవ వచనం. ఎలిజబెతు గొడ్రాలైనందున గొడ్రాలైనందున వారికి పిల్లలు లేకపోయిరి లేకపోయిరి మరియు వారిద్దరూ బహుకాలము గడిచిన వృద్ధులైరి.
ఎలిజబెత్ గొడ్రాలైనందున పిల్లలు లేకపోయి
జెకర్యా తన తరగతి క్రమం చొప్పున దేవుని ఎదుటి యాజక ధర్మం జరిగించుండగా యాజక మర్యాద చొప్పున ప్రభు ఆలయంలోనికి వెళ్ళి ధూపం వేయుటకు అతనికి వంతు వచ్చెను. ధూప సమయమందు ప్రజల సమూహమంతయు వెలుపడ ప్రార్థన చేయుచుండగా ప్రభుదూత ధూపవేదిక కుడివైపు నిలిచి అతనికి కనపడగా జెకర్యా అతను చూచి తొందరపడి భయపడిన వాడాయను. అప్పుడు ఆ దూత అతనితో, జెకర్యా భయపడకుము, నీ ప్రార్థన వినబడినది, నీ భార్య ఎలిజబెత్ నీ కుమారుని కనును, అతనికి యోహాను అని పేరు పెట్టెదవు.
అదిగో ప్రార్థన ఏంటి? దోపం వేస్తున్నప్పుడు ప్రార్థన ఏంటి? ముసలుడు అయిపోయినప్పటికీ ముసలుడు ముసలుడు అయిపోయిన వారు బహుకాలము వృద్ధులు.
నీ ప్రార్థన వినబడినది, గడిచిన వృద్ధులైరి.
కానీ ప్రార్థన ఏంటి? పిల్లోడు కావాలి అని.
పిల్లలు కావాలి, పిల్లలు కావాలి
ఆ పిల్లోడు పుడతాడు చూసుకో, పిల్లోడు పుడతాడు.
పుట్టాడు.
మొదటి అధ్యాయంలోనే
రెండో అధ్యాయం మొదటి అధ్యాయం యాభై ఏడవ వచనం.
యాభై ఏడవ
లూకాసువార్త మొదటి అధ్యాయము యాభై ఏడవ వచనం. ప్రసవకాలం వచ్చినప్పుడు ఎలిజబెత్కి ఎలిజబెత్ కుమారుని కనెను.
ఎవరికి? ఎలిజబెత్ ప్రసవం వచ్చినప్పుడు కానీ
అప్పుడు ప్రభు ఆమె మీద మహాకనికరం ఉంచువనని ఆమె పొరుగు వారిని బంధువులు విని ఆమెతో కూడా సంతోషించిరి.
ఈ విధంగా గొడ్డ గొడ్డు వీళ్ళందరూ గొడ్డోళ్ళే. వీళ్ళేనా ఇన్ని కోట్ల మందిలో ఎంతమంది గొడ్డోళ్ళు ఉంటారండి?
చాలామంది
చాలామంది ఉంటారు. అంటే కొన్ని చోట్ల దేవుని అనుగ్రహం కొంతమందికి ఉండదు, అది మనం అంగీకరించాలి. పిల్లలందరికీ పుడతారు, నూటికి తొంభై మందికి పుడతారు, పది మందికి పుట్టకపోదు. ప్రతి ఊర్లో కూడా పిల్లలు చాలామంది ఉంటారు, ఇంకోళ్ళు అలాగే కంటిన్యూ అవుతుంటారు.
ఉంటారు,
దేవుని అనుగ్రహం లేదు, కామగా ఉంటారు. కొంతమంది గొడ్డు గొడ్రాళ్ళే ప్రార్థన చేయగా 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 దేవుడిని చేస్తాడు పిల్లల్ని.
ఇస్తాడు, పిల్లల్ని ఇస్తాడు.
అలా చాలా చూసాం మనం, చాలా. కాబట్టి ఆమె వయసు అంతా, ఏ ఊరు, రేపల్లె, ఆమె పేరేంటి, శ్రీదేవి, ఆమె వయసు ఎంత, పెళ్ళి ఎంతకాలమైంది, అలా ఆయన ఏం చేస్తాడు, ఈమె చేస్తుంది, ఇవన్నీ మనకు రాయాలి.
రేపల్లని చెప్పారు శ్రీదేవి.
ఎన్ని రాయకుండా ఏదో నా నాకు పిల్లలు పుడతలేదు, అందరికీ పిల్లలు పుట్టరు కదా, దేవుడు ఇలా అన్యాయం ఇలా చేస్తాడు అంటున్నాడు.
రాయాలి.
దానికేముంది, ఎంతోమంది పిల్లలు ఉంటారు. దేవుని చిత్తమైతే పిల్లలు పుడతారు, అయితే ఇది ముఖ్యం కాదు.
పట్టు
యెషయా గ్రంథంలో ఏముంటుంది? షండు అని ఉంటుంది. ఏముంటుంది?
షండు.
షండు నాకు పిల్లలు లేరని అనుకోకూడదు. ఈ యొక్క భూమి మీద మరి ఎంతమంది నపుంసకులు లేరు భూమి మీద? పిల్లలు ఉంటారు వాళ్ళు, కానీ వాళ్ళందరూ దేవుని నమ్ముకుని ఆనందంగా ఉంటారు. దొరికిందా యెషయా గ్రంథం యాభై ఆరు మూడవ వచనం.
దొరికింది. యెషయా గ్రంథం యాభై ఆరో అధ్యాయము ఆరో అధ్యాయం మూడవ వచనం. యెహోవాను హత్తుకొను అన్యుడు నిశ్చయముగా యెహోవా తన జనుల నుండి నన్ను వెలివేయనని అనుకొనవద్దు. షండు నేను ఎండిన చెట్టుని అనుకొనవద్దు. నేను నియమించిన విశ్రాంతి దినములను
ఎండిన చెట్టు అంటే పిల్లలు లేకపోవుట, షండు అంటే మరి పిల్లలు లేనివారు అని అర్థం. అందుకని వాళ్ళు వివాహం కూడా చేసుకోరు. అంటే మగోడు కాదు, ఇటు ఆడవాళ్ళు కాదు. ఎండిన చెట్టుని
అనుకొనవద్దు. నేను నియమించిన విశ్రాంతి దినములను ఆచరించుచు నాకిష్టమైన వాటిని కోరుకొనుచు నా నిబంధన ఆధారం చేసుకొనుచున్న షండులను గూర్చి యెహోవా ఎలాగు సెలవిచ్చున్నాడు.
సెలవిచ్చున్నాడు.
నా ఇంటను నా ప్రాకారముల్లోను ఒక భాగమును వారికి ఇచ్చేదను.
ఇచ్చేదను.
కొడుకులు కూతుళ్ళు అని అనిపించుకుంటు కంటే శ్రేష్టమైన పేరు వారికి పెట్టుచున్నాను.
అది ఇప్పుడు ఇప్పుడు శ్రీదేవి అన్ని టెస్టులు చేయించుకుందా? భర్త ఏం చేస్తాడు? అతను టెస్టులు చేశారా? ఎంతకాలం వివాహం అయ్యి? ఇలాంటి మాటలు బైబిల్లో ఉన్నాయి. కొడుకులు కూతుర్లు అనిపించిన కంటే పేరు అది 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 చూడాలి.
కూతుళ్ళు అని అనిపించుకుంటు కంటే శ్రేష్టమైన పేరు వారికి పెట్టుచున్నాను.
పరలోక రాజ్యంలో శ్రేష్టమైన పేరు కావాలి, కానీ భూలోకంలో పిల్లలు పిల్లలు పిల్లలు. నాకు తెలిసిన మట్టుకు ఎంతమంది ఆస్తిపరులకు పిల్లలు లేరు, పిల్లలు లేరు తెలుసా? కొంతమంది పిల్లల్ని పెంచుకుంటారు, కొంతమంది పెంచుకోరు, దేవుని మీద ఆధారపడతారు.
పెంచుకో.
పిల్లలు ఉన్న వాళ్ళకంటే పిల్లలు లేని వారు ఎక్కువ సేవ చేయగలరు. పిల్లలుంటే ఏమవుద్ది? ఈ తతంగం సరిపోద్ది. పిల్లలు లేకపోతే సంపూర్ణ దేవుని సేవ ఆనందంగా చేయగలరు. కాబట్టి ఆయన రాజ్యంలో గొప్ప స్థానం ఎత్తాడు సండులకి. చదువు.
యెషయా గ్రంథము యాభై ఆరో అధ్యాయము ఐదవ వచనం. నా ఇంటను నా ప్రాకారముల్లోను ఒక భాగమును వారికి ఇచ్చేదను. కొడుకులు కూతుళ్ళు అని అనిపించుకుంటు కంటే శ్రేష్టమైన పేరు వారికి పెట్టుచున్నాను. కొట్టివేయబడిన నిత్యమైన పేరు వారికి పెట్టుచున్నాను. అయిపోయింది.
అది ఉన్నతమైన పేరు
పెడుతున్నాడు.
ఈ విధంగా శ్రీదేవిని ఆమె మొత్తం అంతా రాయాలి. మనం ఏం రాయాలి? ఆమె ఎవరో మనకు తెలియదు, ఆమె వయసు ఎంత, ఆమె పెళ్ళి ఎప్పుడైంది, ఆమె భర్త ఏం చేస్తాడు, ఆమె ఏం చేస్తుంది.
పెళ్ళి అయిన తర్వాత వీరిద్దరు కూడా టెస్టులు చేయించుకున్నారా? కొన్ని కొన్నిసార్లు ఆడవాళ్ళు బాగానే ఉంటారు, మగోళ్ళు గొడ్డోళ్ళు ఉంటారు. మగోడు ఏం చేస్తాడు? ఆడవాళ్ళ మీద అతడు పిల్లల కండం లేదు. పిల్లల కండం ఒక్కరి మీద ఆధారపడలేదు, ఇద్దరిలో ఎవరికి లోపం లేకపోయినా లోపం ఉన్నా పిల్లలు పుట్టరు.
పిల్లలు పట్టరు.
కాబట్టి భూమిపై పిల్లల పుట్టడం ముఖ్యం కాదు, మనము దేవునిలో ఎంత ఘనత వహించాము అది చూస్తాడు దేవుడు. మనమేం మనుషులు ఏం చూస్తారు? అని ఎంతసేపు భూ సంబంధమైన విషయాలే
చూస్తాం.
ఇక్కడితో ఈసారి ఆమె మళ్ళీ మనకి ప్రశ్న వేసినప్పుడు ఆమె వయసు, వాళ్ళ ఆయన వయసు, పెళ్ళి ఎంతకాలమైంది, టెస్టులు ఇద్దరు చేయించుకోని లేదా, ఇప్పుడు ప్రార్థన ఏ విధంగా చేయాలి, ఏ విధంగా జరుగుద్ది మనం చెబుతాం వీడియోలో.
ఓకే.
ఇక్కడతో ఎంతోమంది గొ గొడ్రాళ్ళకి గొడ్డోళ్ళకి ప్రార్థన చేస్తే వాళ్ళకి వాళ్ళకి ఏం కలిగింది?
పిల్లలు కాదు,
పిల్లలు వచ్చారు. గర్భం దాల్చారు కొంతమంది, కొంతమంది గర్భం దాల్చడం అబార్షన్ అయిపోతుంటారు. అంటే ఏమవుతుంది?
అబార్షన్
అదే ఉన్నాయి మంది. అంటే వాళ్ళ పిల్లలు లేరని కాదు, పిల్లలు పుడతారు, అబార్షన్ అయిపోతుంది. కాబట్టి ముఖ్యంగా భక్తి ముఖ్యం కానీ, దైవత్వం ముఖ్యం, పరలోకం ముఖ్యం కానీ, భూ సంబంధమైన పిల్లల ముఖ్యం సరే, ఇక్కడితో ప్రశ్న సమాధానం అయిపోయింది.
కాదు.